జై శ్రీమన్నారాయణ.
సత్యవాది, ఎటువంటి పరిస్థితుల్లోనైనా కేవలము సత్యము మాత్రమే పలికేటటువంటి మా రామభద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. సౌమ్య, సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి మా రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. చంద్రవత్ ప్రియదర్శన, చూడగానే ప్రీతిని కలిగించేటటువంటి దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి మా రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. మత్త మాతంగ విక్రమ, మదించినటువంటి ఏనుగులాగా అడుగులు వేసేటటువంటి మా రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు అంటూ అందరూ పదే పదే శ్రీరామచంద్రుడిని జ్ఞాపకం చేసుకుంటూ దుఃఖిస్తూ ఉన్నారు. రాత్రి అవుతోంది అయోధ్యలో. అక్కడ అడవిలో సీతారామచంద్రులు రథములో చాలా దూరము ప్రయాణము సాగింది వారిది. కొన్ని ఊర్లు దాటుతూ ఉన్నారు. మధ్యలో తెలతెలవారుతోంది. అప్పుడే శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్నారు. మళ్ళీ తిరిగి రథం బయలుదేరింది. ఊర్లు దాటుతోంది. అక్కడక్కడ అక్కడక్కడ గ్రామాలు రాగానే రథపు వేగాన్ని తగ్గిస్తూ ఉన్నాడు సుమంత్రుడు. ఎందుకంటే గ్రామంలో గ్రామస్తులు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి గుర్రాలు, ఏనుగులు ఇట్లాంటి జంతువులన్నీ తిరుగుతూ ఉన్నాయి కనుక రథపు వేగం తగ్గిస్తూ ఉన్నాడు సుమంత్రుడు. ఈ రకంగా సీతారామ లక్ష్మణులు రథములో సుమంత్రుడు రథాన్ని నడిపిస్తూ ఉంటే కొన్ని నదులు దాటుతూ ఉన్నారు. వేదశ్రుతి అనే నదిని దాటారు, గోమతి అనే నదిని దాటారు, స్యందిని అనే నదిని దాటారు. అన్ని క్షేత్రాలన్నీ కూడా కనిపించినటువంటి విశేషమైనటువంటి ప్రదేశములన్నింటినీ కూడా శ్రీరామచంద్రుడు సీతమ్మకి అన్నింటిని వివరాలన్నీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రకంగా వెడుతూ వెడుతూ మధ్య మధ్యలో శ్రీరామచంద్రుడు సుమంత్రుడితో మాట్లాడుతూ ఉన్నాడు. సుమంత్రుడితో అంటూ ఉన్నాడు రాముడు, సుమంత్ర, మళ్ళీ నేను ఎప్పటికొస్తానో కదా ఈ అయోధ్యకి. ఎప్పుడు మా అమ్మా నాన్నలతో హాయిగా సరయూ నదీ తీరములో ఆనందంగా ఎంతకాలానికి మళ్ళీ విహరిస్తానో, మా అమ్మా నాన్నలతో గడుపుతానో అంటూ రామభద్రుడు మధ్య మధ్యలో అమ్మా నాన్నలు జ్ఞాపకము వచ్చేసరికి సుమంత్రుడితో మాట్లాడుతూ కొంత ఉపశమనాన్ని పొందుతూ ఉన్నాడు. సీతారామ లక్ష్మణుల రథము సాగుతోంది. రథాన్ని నడిపిస్తూ ఉండేటటువంటి సుమంత్రుడితో రామచంద్రుడు అనేకమైనటువంటి విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. సుమంత్ర, ఈ అడవుల్లో రాజులు అప్పుడప్పుడు వచ్చి వేటాడుతూ ఉంటారు. లోకములో రాజులకి ఈ వేట అనేటటువంటిది పరిపాటి అయినా నాత్యర్థం అభికాంక్షామి మృగయాం సరయూవనే, నాకెందుకో పెద్దగా ఇష్టం అనిపించదు అని రాముడు సుమంత్రుడికి విషయాలన్నీ చెబుతూ ఇక కోసల దేశము దాటుతూ ఉన్నారు. దాటుతూ ఉంటే రాముడు రథములో నుంచే వెనక్కి తిరిగి చూసి అయోధ్యకు నమస్కరిస్తూ ఉన్నాడు రామచంద్రుడు. ప్రాంజలి నమస్కరిస్తూ, ఓ అయోధ్య, ఇక నాకు సెలవివ్వు, వనవాసము పూర్తి చేసుకొని వచ్చి నీ రుణం తీర్చుకుంటా, నీ సేవ చేసుకుంటా. తతః రుధిరతామ్రాక్షో, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు రామచంద్రుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.